హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మిని. ఇది ఎప్పుడో పెట్టాల్సిన వీడియో అండి. ఇన్ని రోజుల నుంచి మిస్ అయిపోయింది మిస్ అయిపోయింది అని చెప్పాను అనుకుంటున్నా. ఎందుకంటే నా ఫోన్లో స్టోరేజ్ ఎక్కువైపోయి కొన్ని కొన్ని వీడియోస్ డిలీట్ అయిపోతున్నాయి అన్నమాట. స్వామి పూజ చేసేవి అన్ని పీటకి ఉన్నప్పుడు నేను కొన్ని వీడియోలు తీసి యూట్యూబ్లో పెట్టాను కదండి మన ఛానల్లో. పీఠకం తీసే వీడియో ఒకటే మిస్ అయిపోయిందని చెప్పాను అనుకుంటున్నా. ఇన్ని రోజుల నుంచి ఇవాళ కొన్ని అయితే డిలీట్ చేద్దామని చెప్పాను. వెతుకుతుంటే వేరే యాప్లో ఉన్నాయండి కొన్ని కొన్ని వీడియోస్, అన్నీ లేవు, కొన్నే ఉన్నాయి. ఇంకా ఉన్న వాటికైనా సరే పెడదామని చెప్పానని ఇవన్నీ చిన్న చిన్నవన్నీ యాడ్ చేసి పెడుతున్నాను అనమాట. ఫస్ట్ అయితే మన వీడియో ముగ్గులతో పూల మొక్కలతో స్టార్ట్ చేశానండి. ఇంక ఇక్కడ వచ్చేసి బంగాళదుంప ఎప్పుడు చేసుకుందామని బంగాళదుంప అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంట్లో సరుకులు అవన్నీ నిండుకొని చీరాలు వెళ్దామని చెప్పానని. ఇంకా చీరాల సరుకులకి వచ్చాం కదండి. ఇంకా సరుకులు పాడపట్టి అదంతా ఇచ్చేసి ఇంకా వేటపాలెం మాకు చీరాలకు దగ్గరేనండి. ఇంకెటు ఇంత దూరం వచ్చాం కదా చీరాల అని చెప్పానని వేటపాలెం నాగార్పమ్మ తల్లినను పందిళ్ళమ్మ తల్లిని చూద్దామని చెప్పాను గుడికైతే వెళ్ళాము. చాలా బాగుంటుందండి గుడి అయితే మాత్రం. ఇప్పుడు నేను మీకు కనిపించేది నాగార్పమ్మ గుడి అనమాట. మనం ఎయ్యి అనుకుంటే అవి జరుగుతూ ఉంటుంటాయండి. ఆ చుట్టుపక్కల వాతావరణం కానీ వేటపాలెనికి కూడా తోటల్లోకి వెళ్ళాలండి. మన చీరాల ప్రాంతంలో ఉండే వాళ్ళకైతే తెలిసిద్ది నాగార్పమ్మ అంటే. అనుకున్నవి కానీ ఏమన్నా మనం మొక్కుకున్నవి కానీ తీరతాయి అని చెప్పని ఒక నమ్మకం అనమాట. ఇంకా ఆ రోజు మేము సాయంత్రం పూట వెళ్ళాం, అందుకని జనం లేరు. లేకపోతే ఫుల్గా ఉంటారండి జనం ఆదివారం శుక్రవారం. ఇంక ఇక్కడ ఏమొచ్చేసి పందిళ్ళమ్మ అంటే ఆ గుడికి ఒక 6 కిలోమీటర్ దూరంలో ఉంటుందన్నమాట నాగారపమ్మ గుడికి. వీళ్ళిద్దరూ అక్కా చెల్లెళ్ళు అంటండి. పెద్ద ఆమె నాగారపమ్మ, చిన్న ఆమె పందిళ్ళమ్మ. ఇంకా గుడి అదంతా క్లీన్ చేస్తున్నారు ఆ రోజు, అందుకని చెప్పానని గుడిలోకి వెళ్ళనివ్వలేదు. మేము బయట నుంచి బయటే దండం పెట్టుకొని వచ్చాము. ఇంకా విగ్రహాలు తీయొచ్చా తీయకూడదా అని చెప్పని నేను అక్కడ పూజారులను అడిగానండి. పూజారులను అడిగితే తీయొచ్చమ్మా, ఇబ్బంది ఏమి ఉండదు అన్నారు. చూడని వాళ్ళు తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదండి, వాళ్ళు కూడా చూసినట్టు ఉంటుందని నేను వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మేము పచారీ షాప్కి అయితే మళ్ళీ చీరాలు వచ్చేసామన్నమాట. ఇప్పుడు స్వామి నుంచుందేమో పూజా సామాగ్రి కొట్టు అనమాట. ఎదురు కనిపించేదేమో వెచ్చాల కొట్లు. ఇంక ఇక్కడ వచ్చేసి పీఠకం తీసే రోజండి. ఈ వీడియో కనుక నచ్చితే చిన్న